ఈ ప్రపంచ మొత్తంలో ఏడుగురు చిరంజీవులు ఉన్నారని పురాణాల్లో చెప్పబడింది. ఈ భూమి మీద వారు ఇంకా బ్రతికే ఉన్నారని చెబుతారు. దానిలో ఆరుగురిది వరం అయితే ఒకరిది మాత్రం శాపం.
Ashwatthama. Ashwatthama మహాభారతంలో ద్రోణాచార్యుడి కుమారుడు. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడిని వ్యతిరేకించాడు. యుద్ధం తర్వాత కృష్ణుడు అతన్ని శపించాడు, ఎప్పటికీ చనిపోకుండా బాధల్లో మగ్గమని. అతను ఇప్పటికీ భూమి మీద సంచరిస్తూ ఉంటాడని చెబుతారు. మహర్షి వేదవ్యాస. వేదవ్యాసుడు మహాభారతాన్ని రాసిన ఋషి. అతని మహాజ్ఞానం, ధర్మం, నైపుణ్యాలతో చిరంజీవిగా నిలిచాడు. భగవంతుడు ఆశీర్వాదంతో స్వర్గస్థుడిగా ఎప్పటికీ చనిపోకుండా ఉంటాడని నమ్మకం. హనుమంతుడు. హనుమంతుడు Ramayana లో ప్రసిద్ధి అయిన వానరుడు. భక్తి, శక్తి, ధైర్యంతో రామునిని సేవించాడు. రాముని ఆశీర్వాదంతో సర్వకాలము జీవించడానికి చిరంజీవిగా మారాడు. విభీషణుడు. విభీషణుడు రావణుడి తమ్ముడు. రాముడికి శరణు వేదికై అతని సేవ చేశాడు. రాముడి కృపతో ధర్మపాలనకై ఎప్పటికీ జీవించడానికి చిరంజీవిగా మారాడు. లోకంలో ఉండి రక్షణ, పరిపాలన చేస్తుంటాడని నమ్మకం. కృపాచార్యుడు. కృపాచార్యుడు మహాభారతంలో కౌరవుల గురువు. యుద్ధం తర్వాత కృపాచార్యుడు ధర్మం, జ్ఞానం పరిపూర్ణుడిగా ఎప్పటికీ జీవించడానికి చిరంజీవిగా మారాడు. పరశురాముడు. పరశురాముడు విష్ణువు అవతారం. తండ్రి ఆజ్ఞతో వృద్ధికై క్షత్రియుల్ని హతమార్చాడు. నిత్యం ధర్మం పరిరక్షణకై యుద్ధంలో ఆచార్యుడిగా ఉండి ఎప్పటికీ జీవించడానికి చిరంజీవిగా మారాడు. బలిచక్రవర్తి. బలిచక్రవర్తి మహాదానవు. విష్ణువు మానవ అవతారం ద్వారా పాతాళ లోకానికి పంపించి ధర్మ పరిపాలన కోసం ఎప్పటికీ జీవించడానికి ఆశీర్వదించాడు. ఈ విధంగా చిరంజీవులుగా నిలిచారు. వారు భగవంతుడి కృపతో ధర్మ పరిరక్షణకై భూమి మీద పాతాళంలో సంచరిస్తూ ఉంటారని పురాణాల్లో చెప్పబడింది.